పశ్చిమ గోదావరి జిల్లా ఆకివీడు మండలం కుప్పనపూడి గ్రామంలోని అతి పురాతన శ్రీ పార్వతీ సమేత కొప్పేశ్వర స్వామివారి దేవస్థానం నూతన పాలకవర్గ సభ్యులచే ఆలయ ఈవో అల్లూరి సత్యనారాయణరాజు ప్రమాణం చేయించారు. దేవస్థానం చైర్మన్గా వేలాల నరసింహారావు, ట్రస్టీలుగా బాసు చిన్న ప్రకాష్, చలమలశెట్టి బాలకోటేశ్వరరావు, జన్ను దాసు, మాధుం మహంకాళమ్మ, సింగారపు కోదండరామయ్య, శ్రీమతి బోరగ సరోజిని, శ్రీమతి తిరుమల కంచిపూడి అండాల్ తయారు, బళ్ళారి వెంకమ్మ, ఎక్స్ అఫీషియో మెంబర్గా మామిళ్లపల్లి శర్మ ప్రమాణం చేశారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు మోటుపల్లి ప్రసాద్, మండల అధ్యక్షులు కోపల్లి సాయిబాబు, ప్రధాన కార్యదర్శి నౌకట్ల రామారావు, ఆకివీడు పట్టణ అధ్యక్షులు గంధం ఉమా సత్యనారాయణ, బీజేపీ మండల అధ్యక్షురాలు ఎంవీఎస్ నాగమణి, బీజేపీ చింతా ఆదిశేషు, జనసేన నాయకులు సర్పంచ్ ముత్యాల అనురాధ, ముత్యాల శ్రీనివాసరావు, ముత్యాల బుజ్జి, మాడిశెట్టి త్రిమూర్తులు, వెలగబల్లి అబ్బులు, జన్ను గోపి, ముద్దే కేశవ తదితర టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
పెద్దలు రఘురామకృష్ణరాజు గారి ఆశీర్వచనంతో నూతన పాలకవర్గం కొప్పేశ్వర స్వామి వారికి నిర్ణయించడం జరిగింది. దీనికి అధ్యక్షులుగా వేలాల నరసింహారావు గారిని, అలాగే డైరెక్టర్లందరినీ కూడా నియమించుకున్నారు. అలాగే గ్రామ పెద్దలందరూ కూడా వీరి యొక్క నియామకాన్ని అందరూ ఆమోదించారు ఏకగ్రీవంగా. ఇటేపు తెలుగుదేశం, జనసేన, అలాగే బీజేపీ, అలాగే గ్రామ పెద్దలందరూ కూడా, గ్రామంలో అన్ని పార్టీల పెద్దలు, అంటే ఇక్కడ వైఎస్ఆర్ నాయకులు అందరినీ కూడా చూశాను, చాలా సంతోషం. మీరందరూ కూడా వచ్చి దైవ కార్యక్రమంలో రాజకీయాలకు అతీతంగా పాల్గొన్నందుకు మీకు కూడా కృతజ్ఞతలు. ఏదైనా దేవస్థానం విషయంలో మటుకి రాజీ లేకుండా, కుల మతాలు లేకుండా అందరూ కలిసికట్టుగా పనిచేసి ఈ దేవస్థానాన్ని అభివృద్ధి కోసం కృషి చేయాలని చెప్పి మీ అందరికీ తెలియపరచుకుంటున్నాం. అలాగే పెద్దలు మరి అందరూ ఈ గ్రామంలో పెద్దలందరూ కూడా పాల్గొన్నారు. మరి పెద్దలు రత్నం గారు ఊళ్ళో లేరు, అలాగే రాజుగారు వచ్చారు, సర్పంచ్ గారు ఉన్నారు. అలాగే ఈ గ్రామంలో ఉన్నటువంటి పెద్దలు అందరికీ కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ దేవాలయ అభివృద్ధి విషయంలో అందరూ ఒకటే తాటి మీద ముందు నుంచి ఉన్నారు, ఇప్పుడు కూడా ఉండాలి.
అలాగే ఈ గ్రామంలో ఈ దేవాలయానికి ఒక విశిష్టత ఉంది. ఈ విశిష్టతను ఎప్పుడు కూడా చైర్మన్ గారు మీరు కాపాడి మరి ఎంతో ప్రసిద్ధిగాంచిన ఈ దేవాలయానికి అందరినీ కూడా మీరు ఈ గుడికి తీసుకొచ్చి ప్రతిరోజు నిత్యం ధూపదీప నైవేద్యాలు ఎక్కడా స్వామివారికి లోటు లేకుండా చేయవలసిందిగా కోరుతున్నాం. అలాగే స్వామి అయ్యప్ప భక్తులు కూడా మీ కుప్పనపూడికి మరి ఆ 40-50 రోజులు మరి ఉచితంగా భోజనం పెడుతున్నటువంటి రామదాస్ గారికి మనస్ఫూర్తిగా అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మరి ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి పెద్దలు మరి అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. ఆలయ కమిటీ చైర్మన్గా ఎన్నిక చేసిన ఏపీ డిప్యూటీ స్పీకర్గా ఉండి ఎమ్మెల్యే కనుమూరి రఘురామకృష్ణరాజు గారికి, ఆకివీడు సొసైటీ చైర్మన్గా ముత్యాల వెంకటేశ్వరరావు గారికి నమస్కరించి, మోటుగుల ప్రసాద్ గారికి, అలాగే ఉమా గారికి, కోపుల సాయి గారికి అందరికీ ధన్యవాదాలండి. బీజేపీ నాయకులకు అందరి పేరు పేరున కృతజ్ఞతలు తెలుసుకుంటున్నాను.
కుప్పేశ్వర స్వామి వారికి ఇదివరకు కొప్పులింగేశ్వర స్వామి అని పేరుగా పిలువబడింది. అది కొప్పులింగేశ్వరుడల్లా కుప్పేశ్వర స్వామిగా ఇప్పుడు స్వామివారు వెలుసుకుంటున్నారు. అలాగే స్వామివారి విశిష్టత చాలా మహిమగల స్వామి అయిన సాక్షాత్తు మన కుప్పనపూడిలో స్వయంభూగా వెలిసి ఉండటం స్వామివారి యొక్క గొప్ప విశేషమైనది. అలాగే ఆలయ చైర్మన్గా వేలాల నరసింహారావు గారు అలాగే చైర్మన్గా చేయడం మాకు అందరికీ చాలా సంతోషకరంగా ఉంది. ఆయన మేము కలిసి దేవాలయాన్ని అభివృద్ధి చేస్తామని చెప్పి సభక్షంలో అందరి ముందు తెలియజేస్తాం.